ఉద్యోగులకు ఇచ్చిన హామీలేంటి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలేంటి ఎన్నికలకు ముందు చెప్పిందేంటి ఇప్పుడు చేస్తున్నదేంటి అసలు ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ ప్రశ్నిస్తోంది వైసీపీ అప్పుల దగ్గర నుంచి అభివృద్ధి వరకు కూటమి చెప్పేవన్నీ అబద్దాలేనంటోంది ఫ్యాన్ పార్టీ భారీ అంచనాల మధ్య ఏపీలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ప్రజలను పూర్తిగా నిరాశపరిచిందన్నారు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సూపర్ సిక్స్ సహా ఎన్నో హామీలతో అధికారంలోకి వచ్చి అన్ని వర్గాలకు అన్యాయం చేస్తున్నారంటూ కూటమి పెద్దలపై విమర్శలు చేశారాయన అప్పుల విషయంలోనూ పదే పదే అబద్దాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మేము మీరు ఇష్టాంతరానికి యాక్చువల్ గా అయితే మేము దిగిపోయిన నాటికి మా సమయంలో ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై కోట్లు మేము అప్పు చేస్తే మీ సమయంలో మీరు రెండు లక్షల నలభై తొమ్మిది వేల మూడు వందల కోట్లు చేస్తారు ఆర్థిక గణాంకాలే మీకంటే ఏడు శాతం తక్కువ అప్పు అయినా కూడా మేము అప్పు చేసినాం విధ్వంసం ఇది ఒక వర్డ్ కనుక్కున్నారు విధ్వంసం నిధ్వంసండి విధ్వంసం కాదండి మీది అసమర్థత మీది దగ ఎట్లయితుందండి విధ్వంసం మీకంటే తక్కువ అప్పు చేస్తే మీకంటే మా సేవారంగం బాగుండే మా పరిశ్రమ రంగం బాగుండే మా వ్యవసాయ రంగం బాగుండే మీకంటే మాకు ట్యాక్స్లు బాగా వచ్చినాయి మాకు కోవిడ్ ఉన్నింది ఏంది విధ్వంసం నాకు మీరు విధ్వంసం మీది విధ్వంసం అన్ని ప్రైవేట్ చేస్తున్నారు ప్రశ్నించిన వాళ్ళపై పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు నేను చండశాసంని ఒక ఆయన ఇంకొక ఆయన చూస్తే నేను తాట తీస్తాను ఏం తీస్తున్నారండి మీది ఎంతసేపు కూడా ప్రైవేటైజ్ పరణ అందుకని మీరు ఇంతకు ముందు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిజాం సుదర్శన నుంచి లెక్కపెట్టుకుంటే అన్ని అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటేషన్ ఎందుకంటే మీ ఆలోచనే ప్రైవేట్ ఉండాల ఆ ప్రైవేట్లో మీకు నచ్చిన వాళ్ళు ఉండాలా లేదా పార్టీ పరంగా ఉండేవాళ్ళు చిన్న ఉద్యోగాలు అయితే పార్టీ పరంగా ఉండాలా పెద్ద ఉద్యోగాలు అయితే మనకు నచ్చిన వాళ్ళు ఉండాలి ఉద్యోగుల్ని కూడా కోటిమి సర్కారు మోసం చేసిందని ఆరోపించారు పీఆర్సీ ఐఆర్ ఇస్తామన్న హామీని సర్కార్ సర్కారు గాలికొదిలేసిందన్నారు ఏడాదిన్నర గడిచినా చంద్రబాబు పీఆర్సీ ఊసేత్తట్లేదన్నారు గత వైసీపీ పాలనకు ప్రస్తుత కూటమి పాలనకు పోలిక చెప్తూ విమర్శలు చేశారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి